రోజుకో కొత్త పుస్తకం చదవాలి. నేను నాలుగైదు పుస్తకాలు ఒకటేసారి చదువుతుంటాను. ఒక ఐదు పేజీలు ఇక్కడ, ఐదు పేజీలు ఇక్కడ, ఐదు పేజీలు ఇక్కడ, ఐదు పేజీలు ఇక్కడ. నేను రోజుకో ఊరికి వెళ్తుండే ఉండేవాడిని, ఎంతమందితో మాట్లాడలేదు. అంతా బ్రేక్ the routine నాకు అది అలవాటైపోయింది, నర నరాలు ఎక్కిపోయింది బ్రేక్ the routine అన్నది. మాట్లాడిన వాడితో మాట్లాడకూడదు, విన్నవాడితో మళ్ళీ వినకూడదు, చదివిన పుస్తకం మళ్ళీ చదవకూడదు, వేరే పుస్తకాలు చదవాలి. ఒకసారి భగవద్గీత చదివాం కదా, వేరే పుస్తకాలు చదువుతాం. భగవద్గీత ఒకసారి చదివితే అంత తెలిసిపోయింది మనకి, ఇక వేరే పుస్తకం చదువుతాం. కఠోపనిషత్తు చదువుదాం, మాండూక్యోపనిషత్తు చదువుదాం, బ్రహ్మసూత్రాలు చదువుదాం, బైబిల్ చదువుదాం, ఖురాన్ చదువుదాం, Tibetan book of the dead చదువుదాం, Egyptian book of the dead చదువుదాం. ఈ విధంగా ఎప్పుడు వేరే చేద్దాం. ఒక కొత్త ఊరికి వెళ్దాం, తిరుపతికి వెళ్దాం, తిరుపతి ఒక పక్క ఊరికి వెళ్దాం, ఆ పక్క ఊరి యొక్క ఇంకో పక్క ఊరికి వెళ్దాం. రోజుకో కొత్త చొక్కా వేసుకుందాం.